Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఏలూరు రోడ్ ప్రైమ్ లొకేషన్ అయిన enikepadu ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ పెంట్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో నేషనల్ హైవే కూడా కేవలం వాకబుల్ డిస్టెన్స్లోని ప్రాపర్టీ అనేది ఉందన్నమాట. సో మనకి బైక్ పార్కింగ్ సౌకర్యంతో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి 920 ఎస్ఎఫ్టీ వస్తుందండి. కానీ ఫిజికల్గా చూసుకుంటే పెద్ద ఫ్లాట్ అనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం, అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఏలూరు రోడ్ నేషనల్ హైవేకి కేవలం 200 మీటర్స్ దూరంలో డెకెట్లాన్కి ఆపోజిట్లో రోడ్లో మనకి enikepadu ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. ఈ అపార్ట్మెంట్లో పెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో కూడా ఉందన్నమాట. లోపల వీడియో కూడా చూపిస్తానండి. సో ఈ అపార్ట్మెంట్ అనమాట. సో చూస్తున్నారు కదా, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 920 ఎస్ఎఫ్టీ అండి. సో బైక్ పార్కింగ్ సౌకర్యంతో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. కేవలం 24 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి 24 లక్షలు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో చూడొచ్చండి, ఇదంతా కూడా మనం వాడుకోవచ్చు అనమాట. సో టెర్రస్ పైన ఉండే పెంట్ హౌస్ అనమాట అండి. సో ఎస్ఎఫ్టీ పరంగా 920 అయినా కానీ ఫిజికల్గా మనకి ఫ్లాట్ అనేది చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. అలానే వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సిమెంట్ ర్యాక్స్ ఇచ్చారండి. సో చూడొచ్చు, హాల్ స్పేస్ కానీ, బెడ్రూమ్ స్పేస్ కానీ, అదేవిధంగా dining space, kitchen space, bedrooms అన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారండి. కేవలం మనకి 24 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.